అండి అందరికీ good evening, welcome back to our channel. Good evening ఎందుకన్నానంటే evening 5:30 అయింది ఇప్పుడు టైం వచ్చేసి. ఇప్పుడైతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము, మీతో కూడా షేర్ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. హాయ్ చెప్పండి.
హాయ్.
నేనైతే రెడీ అయినా, అతనైతే రెడీ అవుతుంది. ఇంకా రెడీ కాగానే వెళ్తాము. ఇదిగోండి పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నా. వాళ్ళు ఆల్రెడీ రెడీ అయ్యారు కానీ ఇంకా అట్లా రెడీ అయ్యి ఉండరు కదా పిల్లలు, అటు ఇటు ఆడుకున్నారు. ఇంకా మేము రెడీ అయిన తర్వాత లైట్గా వాళ్ళకి పౌడర్ అది వేసి దువ్వాను. వదిన రెడీ అవుతుందిగా, ఈలోపు వీళ్ళని రెడీ చేసేసాను. రెడీ చేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంతకీ ఎక్కడికో చెప్పలేదు కదా, వెళ్ళేది ఎక్కడికో కాదండి, వెనక మామిడి తోటకి. పిల్లలు ఆడుకుంటారు కదా కొంచెంసేపు అని చెప్పి అయితే వెళ్ళాము. నేను వదిన పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. కొంచెంసేపు వాళ్ళు కూడా ప్రశాంతంగా తోటలో ఆడుకుంటారు కదా అని చెప్పి తీసుకెళ్ళాము. కోతులు బాగుంటాయి, అందుకని తోటలో కాపలా అతను ఉన్నాడులేండి, అందుకని వెళ్ళాము. ఇంకా పిల్లల ముందు ఏదన్నా అంటే వాళ్ళు తీసుకెళ్ళిన దాకా ఊరుకోరు కదా, వెళ్దాం అన్నాం అంతే. ఇంకా ఎప్పుడు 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 వెళ్ళే వరకు అడుగుతూనే ఉంటారు. సరే ఇంకా ఎప్పుడో ఒకసారే కదా. నేను కూడా నా చిన్నప్పుడు బాగా వెళ్ళేది, 8th 9th ఆ టైంలో వెళ్ళేది. బిఫోర్ మ్యారేజ్ వెళ్ళేదాన్ని బాగా. ఆ టైంలో నాన్న వాళ్ళు చెనక్కాయలు, పెసరకాయలు, కందులు అన్నీ వేసేవాళ్ళు. చక్కగా అవన్నీ తెచ్చుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళం. ఇంకా తర్వాత వెళ్ళలేదు. ఆ రోజులే బాగుంటాయిలేండి ఎంతైనా. అండ్ ఇక్కడ మామిడికాయలు. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ వెళ్ళలేదు నేను. ఇంకా ఈ మధ్య కోతులు కూడా బాగా ఎక్కువైపోయినాయి, వెళ్ళేటట్టే లేదు. ఎంత కాపలాతను ఉన్నా వెళ్ళలేం కదా. కాపలాతను ఇక్కడ కూర్చుంటాడు, ఇది మంచో ఏదో అంటారు కూర్చునేది. కోతులు వస్తే అల్లడానికి అయితే వెళ్ళాడు కాపలాతను. ఇంకా వీళ్ళు అటు ఇటు తిరుక్కుంటా చాలాసేపు పిల్లలైతే ఎంజాయ్ చేశారు, మంచిగా ఆడుకున్నారు.
ఇదేమో పనస చెట్టు, పంపర పనస అంటారు. కాయలు ఉన్నాయి కానీ పిందెలు ఉన్నాయి చిన్న చిన్నవి. అక్కడ చూపించాను కానీ మీకు అయితే కనపడట్లేదు. పనస చెట్టు ఉంది, పంపర పనస చెట్టు ఉంది. పంపర పనసకి ఉన్నాయి పిందెలు, పనసకైతే లేవు. చూపించాను నేను ఇక్కడ పనస మొక్క కూడా. మామిడికాయలు కూడా లేవులేండి, అవి కోసేశారు ఒకసారి. ఇంకా లైట్గా అక్కడక్కడ ఉన్నాయి. మేమైనా కాయలు ఏం కొయ్యలేదులేండి, పిల్లలే కోసుకున్నారు. ఇంక ఇంట్లో ఉంటాయి కదా. ఇది పనస మొక్క, పనస చెట్టు. ఇంక ఇక్కడ ఫొటోస్ గినక తీసుకున్నాము. వదిన ఫోటో తీస్తుంది కాబట్టి వదిన అయితే ఇందులో మిస్ అయింది. చిన్న క్లిప్ వీడియో తీసింది, ఫొటోస్ తీసుకున్నాము. ఎప్పుడో ఒకసారి కదా వెళ్ళేది, గుర్తుగా ఉండిపోతుంది. అండి ఇతను కాపలా, అతను కోతులు వస్తే కొట్టయితే వస్తున్నాడు. ఇతను ఉండడానికి కొంచెం ధైర్యంగా వెళ్ళాంలేండి, లేకపోతే మాకు కూడా భయమే. పిల్లలైతే ఇవ్వండి ఇక్కడ కూర్చొని హాయ్ చెప్తామని చెప్పి ఎక్కారు. ఇది యాక్చువల్గా అయితే చెట్లు ఏం ఎక్కలేదు. ఇవ్వండి ఒక వన్ బై వన్ ఇక్కడ కూర్చొని హాయ్ చెప్పారు. హాయ్ చెప్పండి అంటే ఇంకా కిందనే బాగా ఆడుకున్నారు అటు ఇటు. ఏముంటాయి లేండి తోటలో ఆడుకోవడానికైనా, కాకపోతే ఏంటంటే కూల్గా ఉంటుంది కదా మామిడి చెట్ల మధ్య. అంటే వీళ్ళకి కూడా ఎప్పుడో ఒకసారే కదా తీసుకొస్తాం. ఖమ్మంలో ఉంటే ఇంకేముండదు. ఇక్కడికి వచ్చినప్పుడు సైకిల్తో ఆడుకోవడం అని ఇలాంటి చిన్న చిన్న ఎంజాయ్మెంట్లు వాళ్ళకు ఉంటాయి కదా. ఇంకా అది కోడలు ఒకతే మిస్ అయిపోయింది, అది కూడా ఉంటే ఇంకా బాగుండేది, నలుగురు ఆడుకునేవాళ్ళు. ఇంకా వీళ్ళు ముగ్గురు ఇంకా వన్ బై వన్ ఇక్కడ హాయ్ చెప్తున్నారు. ఇలా తీసుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఎప్పుడన్నా ఓపెన్ చేసి చూసుకుంటే వాళ్ళ ఏజ్కి వాళ్ళు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత అయినా వాళ్ళకు మెమరీ లాగా ఉంటుంది. మనకి పిల్లలు చిన్నప్పుడు ఇలా ఉన్నారు అనేది మనకి ఉంటుంది. వీడియో అనేది ఎప్పటికీ ఉంటుంది కదా. ఆ థాట్లో అయితే నేను వీడియో అయితే తీశాను, మెమరీస్ కదా. నేను వెళ్ళేదాన్ని కానీ అవి నేను 8th 9th టైంలో వెళ్ళాను, కానీ అప్పుడు ఏమి లేవు కదా ఈ ఫోన్లు. కనీసం వీళ్ళకన్నా ఉంటాయి కదా చిన్నప్పుడు మేము ఇట్లా ఉన్నామని. ఎన్ని ఫోన్లు ఉన్నా మనకి అంత ఫొటోస్ అయినా వీడియోస్ అయినా స్పేస్ ఉండదు కదా అంత. ఇట్లా యూట్యూబ్లో అట్లా పెట్టుకుంటే కొంచెం మెమరీ లాగా ఉంటుంది, ఎప్పుడైనా మనం ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. తోటలకు కూడా నేను బిఫోర్ మ్యారేజ్ వచ్చాను, ఇంకా చాలా ఇయర్స్ అయిపోయింది. అందుకని ఇప్పుడు వీడియో తీయాలనే కొంత అయితే వచ్చాము. పిల్లలు ఆడుకుంటారు, వీడియో తీసుకుంటే ఎప్పటికీ గుర్తుండిపోతుందండి. ఇంక ఇంటికైతే వచ్చేసాము. వచ్చి కాళ్ళు గిన్నె కడుక్కున్నాము. వీళ్ళు పిల్లలు ముగ్గురు 3 కాయలు అయితే కోసుకున్నారు మామిడికాయలు.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇగోండి ఫ్రెండ్స్, తోటలో నుంచి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే పిల్లలకి స్నాక్స్ అయితే పెడుతున్నాము, గారెలు. ఇంక వీళ్ళు ముగ్గురు అయితే తింటారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గారెలు నేను కూడా తింటున్నా. చట్నీ వచ్చేసి టమాటా చట్నీ. పిల్లలు కూడా తింటున్నారు. ఇంక నేను తోటలో నుంచి వచ్చిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇవాళ అయితే ఎండ దారుణంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, డిన్నర్కి వచ్చేసి చింత చిగురు పప్పు, చికెన్ పకోడీ. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. మీరు హ్యాపీగా నా వీడియోలు అయితే చూడొచ్చు. Okay friends, bye.